JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
పెద్దపల్లి జిల్లాలో అనుమతులు లేని క్వారీల్లో అక్రమంగా ఎలక్ట్రికల్ జిలెటిన్ స్టిక్స్, ఎలక్ట్రికల్ డిటోనేటర్లు వినియోగిస్తూ పేలుళ్లకు పాల్పడుతున్నారని మహాముత్తారం మాజీ single window director Nagineni Jagadishwar Rao ఆరోపించారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో శనివారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
నేను Nagineni Jagadeeswararao, R O Muddaram, ex single window చైర్మన్గా మీ ముందు ఇవాళ ప్రెస్ క్లబ్లో మాట్లాడుతున్నాను. విషయం ఏమనగా, పెద్దపల్లి జిల్లాలోని రామగిరి మండల్ బేగంపేట విలేజ్లో మరియు కన్ పాల పాలకుర్తి మండలం జయ్యారం క old Kannala village new G new G D Nagar పరిధిలో మరియు ధర్మారం మండలం రచ్చపల్లి మరియు పెద్దపల్లి మండల్ బొంపెల్లి గ్రామాల్లో నిషేధిత జిలటిన్ స్టిక్స్ క్వారీ యజ క్వారీ యజమానులు మరియు స్టోర్ స్టోన్ క్రషర్ యజమానులు నిషేధిత జిలటిన్ స్టిక్స్ ఎలక్ట్రికల్ డిటోనేటర్స్ ఉపయోగించి గత పది సంవత్సరములుగా బ్లాస్టింగ్ చేయుచున్నారు. ఇట్టి బ్లాస్టింగ్ చేయుట విషయంలో Ramagiri mandal Begumpet S C colony S C colony నుంచి ఈ మూడు క్రషర్లు వంద నుంచి వంద నుంచి నూట యాభై మీటర్ల దూరంలో కలవు. మరియు కంచెల చెరువుకు, కుమ్మరికుంట చెరువుకు దగ్గరలో ఉన్నవి. ఇట్టి క్వారీలు ఇరవై ఐదు మీటర్ల దూరంలో ఉన్నాయి చెరువుకు. దీనివల్ల బ్లాస్టింగ్స్ ఈ బ్లాస్టింగ్ల వలన ఈ చెరువులు భవిష్యత్తులో దెబ్బతినే అవకాశం ఉన్నదని చెప్పి ఇరిగేషన్ డివిజనల్ అధికారి డివిజనల్ పెద్దపల్లి గారు ఆర్టీఐ యాక్ట్ ప్రకారం నాకు సమాధానం ఇచ్చినారు. ఇంత డిస్టెన్స్లో క్వారీ గైడ్లైన్స్కు వ్యతిరేకంగా వారికి ఎలా సిఎఫ్ఓలు సిఎఫ్ఈలు వచ్చున్నావో తెలుపగలరు. ఈ విధంగా తర్వాత Kannala village, old Kannala village, June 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 Nagar village పరిధిలోని విద్యుత్ one thirty three one thirty two one one thirty three K V లైన్లు లైన్ విద్యుత్ వైర్లు ఇట్టి బ్లాస్టింగ్ల విషయంలో బ్లాస్టింగ్ల విషయంలో ఆ వైర్లు నిరంతరాయంగా సరఫరా చేసే విద్యుత్ హైటెన్షన్ వైర్లు తెగిపోయి అక్కడ క్వారీ లీజుదారుడు సుమారు ఐదు లక్షలు ఫైన్ కట్టినాడు. మరియు రాజీవ్ రహదారిని ఆపి బ్లాస్టింగ్లు చేసిన దినములు ఉన్నవి. మరియు జేఆర్ఎంలో కూడా బ్లాస్టింగ్ చేస్తే గ్రామాల్లో పెద్ద ఎత్తున శబ్దంతో ఇబ్బంది పడుతున్నారు. మరియు వ్యవసాయ భూములపై ఇట్టి రాళ్ళు పడుచున్నవి. మరియు ధర్మారం మండలం బొంపెల్లి గ్రామంలో కూడా ఇదే విధంగా నిషేధిత జిలిటెన్ స్టిక్స్ మరియు ఎలక్ట్రానిక్ డిటోనేటర్స్తో మందుగుండు సామగ్రితో పెద్ద ఎత్తున శబ్దంతో పేల్చడం వలన ప్రజలు తీవ్ర అసౌకర్యానికి గురై పిల్లలు కూడా నిద్రలో ఉలిక్కిపడి అనేక శారీరక మానసిక రుగ్మతలకు గురవుతున్నారు. మరియు ధర్మారం మండలం రచ్చపల్లిలో కూడా ఈ విధంగా ఈ విధమైన నిషేధిత జిలిటెన్ స్టిక్స్ ఉపయోగించి పేల్చడం వలన అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. కావున ప్రభుత్వం వెంటనే నేను ఇటు విషయంలో పోరాడుతున్నాను. నేను అన్ని విధాలుగా హైకోర్టును ఆది హైకోర్టులో కేసు వేసినాను. మరియు ఇప్పుడు ఇంకా ఇంకా ముందుగా కేసు వేసే విషయం ఇంకా కొంత ముందుకు పోయే విషయంగా ఈ ఇటు నిషేధిత జిలిటెన్ స్టిక్స్ విషయంలో ముందుకు పోవాలని కోర్టు ద్వారా పోవాలని పోవాలని కోరుచున్నాను.